Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ అండి. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist and excellent life coach సార్తో మనము ఫ్రైడే రింగ్స్ పెట్టుకోవాలని సార్ చెప్తున్నారు కదా, సో యోగకాలం వస్తుందన్నారు.
యోగకాలం.
సో దాని గురించి తెలుసుకుందాము. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? కాబట్టి సూపర్ గోల్డ్లో మ్యారేజ్ అయింది కాబట్టి సూపర్ రిచ్ అవుతారు, అన్ని బాగుంటారు.
నేను కూడా చాలా బాగున్నాను సార్. అవునవును, ఎస్.
ఏంటి ఈరోజు సందేహము?
సో మీరు యోగాకాలం వస్తుంది 15th శుక్రవారం అని అన్నారు,
శుక్రవారం రోజు 15వ తారీఖు వస్తే యోగకాలము.
యోగకాలం ఉందన్నారు.
ఆల్రెడీ చాలా మంది చెప్పాము. అయితే మనం ఆర్డర్ కూడా ఇచ్చాము.
అవును అవును
అయితే ఆర్డర్ ఇచ్చాం కానీ అన్నీ రాలేవు, కొన్ని ఉన్నాయి.
అవును, స్టాక్ రాలేదు.
కానీ చాలా మంది కొరియర్ కొరియర్ అని వాళ్ళు డబ్బులు వేశారు.
అవునవును,
కానీ మనకు టైం అసలు ఆర్డర్ ఇచ్చినవి రాలేవు, వాళ్ళు అడిగే నెంబర్లు మన దగ్గర లేవు.
లేవు, స్టాక్ కూడా లేదు.
దయచేసి రేపు 14, 15 తారీఖులలో చాలా మంది వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి ఆఫీస్కి వచ్చి తీసుకుని వెళ్తున్నారు.
అవును, అడుగుతున్నారు, తీసుకుంటున్నారు కూడా. ఎస్, తీసుకుంటున్నారు కూడా.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, అసలు రింగ్ సైజు ఒకవేళ మీకు మీ సైజు ఇక్కడ లేకపోతే ఈ సైజ్ తీసుకెళ్ళి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ కూడా చేయించుకోవచ్చు.
జస్ట్ ఒక 200, 300 ఇస్తే వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేస్తారు.
అవును, చేస్తారు డెఫినెట్గా.
సో కానీ మన దగ్గర ఇప్పుడు ఉన్న సైజుల గురించి మనం ఇక్కడ డీటెయిల్ చేసుకున్నాం.
ఒకసారి డీటెయిల్గా చూసుకుందాం, ఒకసారి చూడండి.
ఆ లోపు మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇంకో నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఒక video చేస్తాం. ఏంటంటే ఈ మార్చి నెలలో ముహూర్తాలు, అంటే మనకు ఆస్ట్రాలజీ ప్రకారం ముహూర్తాలు ఉన్నాయి, న్యూమరాలజీ ప్రకారం ఇప్పుడైతే లేవు.
ఓకే
అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.
ఓకే,
కానీ చాలామంది ఈరోజు 13వ తారీఖు కూడా చాలామంది పెళ్ళిళ్ళు అయ్యాయి.
రింగ్స్ కోసం కూడా కాల్ చేస్తున్నారు. అవును, పెళ్ళి కూడా చాలా అయినాయి అన్నారు.
చాలామంది పెళ్ళిళ్ళు అయినాయి ఈరోజు.
ఓకే, సో వెదర్ గుడ్ అంటారా బ్యాడ్ అంటారా మరి?
రేపు 14 అవుతున్నాయి, 15కి అవుతున్నాయి.
ఓకే
వరుసగా ఈ మార్చి నెలలు అన్ని మ్యారేజ్లో ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
సో దాని గురించి నేను నెక్స్ట్ ఇప్పుడైతే రింగ్స్ గురించి
ఓకే, రింగ్ సైజెస్ ఏమున్నాయో ఒకసారి మీకు చెప్తాను, ఒకసారి చూసుకోండి.
నేను బోర్డు మీద రాస్తాను. అవి ఏ రింగ్స్ అంటే తంబ్ రింగ్ అంటే బొట్టనవేలు
బొటనవేలు పెట్టుకున్న రింగ్ సైజెస్ ఇక్కడ ఒకసారి రాస్తున్నాము, చూసుకోండి. సో బొటనవేలు రింగ్స్ మన దగ్గర ఉన్న సైజెస్ 11 ఒకటి ఉంది, 11 ఉంది, 12, 13 నంబర్, ఇంకా 14,
11 ఉంది, 12, 13 నంబరు, 14,
నెక్స్ట్ 16 ఉంది, 15 లేదండి మన దగ్గర, 16 ఉంది, 17 ఉంది, 18.5 ఉంది,
16 ఉంది, 17 ఉంది, 18.5, 19 ఉంది,
19 ఉంది, 20, 21,
20, 21, 22.
21, 22 అంతే. ఇంత సైజెస్ మాత్రమే మన దగ్గర థంబ్ రింగ్ అంటే బొటనవేలు రింగ్స్ మాత్రం ఉన్నాయి.
ఇది మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తానంటే ఈ తాబేలు ఉంగరం ఒకటి, ఇది బొటనవేలు ఉంగరం.
అవును,
చాలా మంది అడుగుతున్నారు కన్ఫ్యూజ్, అసలు మేము బొటనవేలు ఉంగరం పెట్టుకోవాలన్నా తాబేలు ఉంగరం పెట్టుకోవాలి?
ఎస్, తాబేలు పెట్టుకోవాలి కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరందరూ.
ఫస్ట్ అయితే బొటనవేలు ఉంగరం పెట్టుకోండి, ఎందుకంటే డబ్బు రావాలి కదా, డబ్బు రావడానికి బొటనవేలు ఉంగరం.
ఓకే, దేనికంటారు? రావడానికి బొటనవేలు. ఓకే ఓకే రైట్, స్థిరంగా.
తర్వాత డబ్బు వచ్చిన తర్వాత డబ్బు స్థిరంగా ఉండడానికి తాబేలు ఉంగరం. ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఓకే
అయితే ఫస్ట్ అయితే బొటనవేలు ఉంగరం. సో చాలా మంది ప్రైస్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ రాస్తున్నాను.
ఓకే, సైజ్ ఓకే
తాబేలు ఉంగరమైనా బొటనవేలు ఉంగరమైనా సో ఇండియా వాళ్ళకి 999. ఇది
దీంట్లో ఏ కన్సెషన్ ఉండదు. మళ్ళీ మీరు అడగకండి కన్సెషన్ ఉందా తగ్గిస్తారని అడగకండి.
చాలా మంది అడుగుతున్నారు, తగ్గించేదే లేదు, ఇదే ప్రైస్ 6,999.
ఇదే ప్రైస్ ఉంటుంది, ఎగ్జాక్ట్ ప్రైస్, అంతే ప్రైస్ ఉంటుంది.
ఇక తాబేలు ఉంగరం
ఓకే, నెక్స్ట్ మనం తాబేలు రింగ్స్ గురించి చూద్దాం. ఏ సైజ్ మన దగ్గర ఉన్నాయో చెప్తాను, ఒకసారి చూసుకోండి. 13 ఉంది, 14 ఉంది, 13, 14, 15, 16, 17, 18, 22, 23, 24, 25,
13, 14, 15, 16, 17, 18, 22, 23, 24, 25, 27, 28, 29, 30 and 31.
27, 28, 29, 30, 31, 31. So only ఈ సైజెస్ టాటెస్ లో ఉన్నాయి. అది కూడా ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్టే. మళ్ళీ తర్వాత రింగ్స్ అయిపోయిన తర్వాత మేము ముందే అడిగాం కదండి అని చెప్పకండి.
అదొకటి
ఆల్రెడీ ఈ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి రింగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్. తర్వాత ఇంకోటి ఇది కూడా అంతే ప్రైస్, దీని ప్రైస్ కూడా 6999.
ఎస్, సేమ్ ప్రైస్.
సో ఇదండి, అంటే మీకు యోగ కాలము ఈ శుక్రవారం 15వ తారీఖు వస్తుంది.
అవును,
మీరేం బాధపడకండి, ఎందుకంటే అదృష్టం వాళ్ళకే దొరుకుతాయి ఒకటి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ సైజ్ తీసుకుపోయినా మీ ఏరియాలో ఉన్న గోల్డ్ స్మిత్ దగ్గర సైజ్ సెట్ చేసేస్తారు.
సెట్ చేసుకోవచ్చు. ఓకే,
కానీ ఈ డిజైన్ రావడం కష్టం అన్నమాట. సైజ్ సెట్ చేయడం ఈజీ, డిజైన్ చేసుకోవడం కష్టం ఒకటి. ఎందుకంటే మేము హాఫ్ కేజీ కేజీల్లో చేయిస్తాం కదా సిల్వర్ రింగ్స్, అందుకోసం ఈజీ అవుతుంది.
అవునవును అవును,
తర్వాత మీ ఒక్కరి కోసం చేయాలంటే వాళ్ళు చేయలేరు. తర్వాత ఇంకొకటి, తర్వాత ఈ 15వ తారీఖు వెళ్ళిపోతే ఇంకా పెట్టుకోని అవసరం అది అవసరమే లేదు.
పెట్టుకోవచ్చా లేదా అని డౌట్స్ ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు పెట్టుకోమంటారు?
ఎందుకంటే 19వ తారీఖు పెట్టుకోవచ్చు, మళ్ళీ 23వ తారీఖు పెట్టుకోవచ్చు, 24వ తారీఖు పెట్టుకోవచ్చు, లేదా ప్రతి నెలలో వచ్చే 6, 15, 24 తారీఖులో పెట్టుకోవచ్చు, లేదా శుక్రవారం రోజు పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే, పెట్టుకోవచ్చు. ఓకే,
ఇలా ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు వచ్చే ఈ యోగ కాలంలో పెట్టుకోవడం మంచిదని నేను ముందు చెప్తాను, మంచిగా జరుగుతుంది.
మంచిదండి. ఓకే,
ఓకేనా? సో మొత్తం గుడ్డి కన్నా మెల్లిన అసలు పెట్టుకోకపోవడం వల్ల మనకు ఆ లాభాలు రావు, పెట్టుకుంటే కొంచెమన్నా ముందుకెళ్తాం.
బెటర్.
ఎందుకంటే ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్ కూడా జరుగుతున్నాయి కదా.
అవును, వచ్చారా?
మొన్న ఒక లక్ష్మీ మేడం గారు, తర్వాత ఇంకో ఉత్తేజ్ అని చాలా మంది వాళ్ళకి వాళ్ళ లైఫ్లో 5,000 నుంచి ఇప్పుడు 40,000 దాకా కూడా మారిన రోజులు ఉన్నాయి.
సరే, ఇంక్రిమెంట్ వచ్చింది. అవునవును,
సో అందుకోసమే సో లైఫ్ is beautiful అన్నట్టు గోల్డెన్ టైం స్టార్ట్ now అని అంటాం కదా.
ఎస్,
ఇలా ఈ మంచి నంబర్స్, ఈ తంబు రింగు అంటే బొటనవేలు రింగు మరియు ఈ తాబేలు ఉంగరం రెండు కూడా మీకు చాలా అద్భుతమైన జీవితాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందో సందేహం లేదు.
తాబేలు రింగ్
హరియప్, ఎందుకంటే స్టాక్ కూడా తక్కువ ఉంది.
స్టాక్ కూడా తక్కువ ఉంది.
అయితే రేపు ఇంకో విషయం ఏంటంటే కొత్త స్టాక్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా చాలా రోజులు మేము ఆర్డర్ ఇచ్చినాం కానీ వాళ్ళు చేయడమే చాలా లేట్ చేస్తున్నారు మనకు.
అవును అవును,
సో రేపు ఇంకా వస్తాయని అంటున్నారు. ఒకవేళ రేపు స్టాక్ వస్తే కూడా మళ్ళీ మేము ఇలాంటి video చేసి మా దగ్గర ఏమేమి నంబర్లు ఉన్నాయని మళ్ళీ మేము చెప్తాను. మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ చేద్దాము. సో ఈ తాబేలు ఉంగరం కాదు, ఇది బొటనవేలు ఉంగరం, అంటే బొటనవేలుకు ఉండేది.
బొటన వేలు
సో ఈ సైజులో 11 ఉంది, 12 ఉంది, 13, 14, 15 నెంబర్ లేదు, 16, 17, 18.5, 19, 20, 21, 22.
లేదు,
సో ఈ నంబర్లు మనకు సైజు ఉన్నది, రింగ్ సైజు.
అవును,
తర్వాత తాబేలు ఉంగరం సైజు 13, 14, 15, 16, 17, 18, 19 నంబర్ ఇక్కడ లేదు.
లేదు, మళ్ళీ చూసుకోండి.
22, 23, 24, 25, 27, 28, 29, 30, 31. ఇవి ఈ సైజులు తాబేలు ఉంగరం ఉన్నాయి. మీకు డౌట్ వస్తుంది మళ్ళీ ఈ సైజు ఎలా ఉంటుంది ఏంటిది అనేది ఉంటుంది కదా. ఈ సైజు మనకు గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్తే మన దగ్గర ఉంటుంది సైజర్, అంటే ఈ వేలు సైజ్ చేసేది ఉంటుంది, మళ్ళీ ఒక చిన్న రాడ్ లాగా ఉంటుంది.
అవును,
అది చూసి వాళ్ళు చెప్తారనమాట. మీరు ఫాలో చేయండి చక్కగా, తప్పకుండా సంపూర్ణ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, ఆనందానికి. సో న్యూమరాలజీ శోభితా పాండు, బాబా పాండురంగ యోగా ఛానల్స్ అన్ని కూడా మీకు ఎప్పటికీ వెళ్ళ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొత్త ఇన్ఫర్మేషన్ వస్తుంది. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ మీ వీడియోలు చూస్తాను సార్ అని అంటారు అనమాట.
కానీ సబ్స్క్రైబ్ చేయండి.
కాదు, అవునా ఇది చూపించు అంటే వాళ్ళు యూట్యూబ్లో బాబా పాండురంగం అని కొడతారంట, అది ఏ video వస్తే చూస్తారట.
ఓకే,
నేను అంటున్నాను నా ఛానల్ వేరుగా ఉంటుందండి.
ఎస్,
బాబా పాండురంగం అని కొడితే money power babapandurangam, babapandurangam కొడితే నా సపరేట్ ఛానల్ వస్తుంది ఒకటి, యోగా లాగా ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏమో న్యూమరాలజీ శోభితా పాండురంగం అంటే అదే వస్తుంది. మీరు వేరే వేరే ఛానల్ చూసి అది నా ఛానల్ అనుకుంటున్నారు, అది కాదు. సపరేట్ మన అఫీషియల్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఫాలో చేస్తే ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంది. ఈరోజు యూరోప్ నుంచి వచ్చారు కదా వాళ్ళు, 15 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారంట నన్ను కలవడానికి యూరోప్ నుంచి.
అవును అవును,
మరి ఆయన ఏ ఛానల్ చూస్తున్నారు అంటే బాబా పాండురంగం కొడతామంటే యూట్యూబ్లో వాళ్ళు వచ్చేస్తాయి వీడియోలు అంటే అది కాదు, చూస్తే రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేడు.
ఓకే,
ఇలా లక్షల మంది నా వీడియోలు కోట్ల మంది చూస్తున్నారు, కానీ మనం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా యొక్క అప్డేట్ మీకు ఎలా ఉంటుంది?
ఎస్,
సో అందుకోసమే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇన్ఫర్మేషన్ అంటుంది, confirmation transfer. Thank you. Happy Bharat, happy Bharat.
happy Bharat.
Golden time start now అని అనండి, వినండి, కనండి. తర్వాత నెక్స్ట్ ఏంటి మన కోపం
నెక్స్ట్ ఫస్ట్ అయితే మనం 10 to 5 అయితే కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి. దాని తర్వాత మనకి
టైమింగ్. ఒక ఆయన అంటాడు, మీరు ఫోన్ నెంబర్ ఇస్తారు కానీ గురూజీ మీరు ఏం లిఫ్టే చేయరు, ఎందుకు పెడతారు ఫోన్ నెంబరు అని అంటే మళ్ళీ ఒకసారి వాళ్ళకి సమాధానం చెప్పు.
సో అందుకని ఓన్లీ 10 to 5 మాత్రమే కాల్ చేయండి. 10 గంటల నుంచి 5 గంటల వరకు కాల్ చేయాలా?
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే మాట్లాడతారు, మిగతా టైంలో నేను లిఫ్ట్ చేయను నేను.
ఎస్, చెయ్యం కదా, ఓన్లీ ఆఫీస్ టైమింగ్స్లో మాత్రం ఆ మొబైల్ నెంబర్ యూజ్, మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ఒకటే నెంబర్కి కాల్ చేయాలి మీరు, లేదంటే మెసేజ్ పెట్టండి.
అది ఓకే.
ఇంకా మన దగ్గర న్యూమరాలజీ కోర్సులు కూడా ఉన్నాయి కదా. So numerology every month first నుంచి స్టార్ట్ అవుతుంది, ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
first అవును అవును
దాని ప్రైస్ 1,59,999 మన ఇండియన్స్కి, ఇంకా ఎన్ఆర్ఐస్కి మాత్రం 1,99,999.
అవును అవును.
సో ఇష్టం ఉన్న వాళ్ళు న్యూమరాలజీ జాయిన్ అయిపోవచ్చు,
న్యూమరాలజీ కోర్సు చేయని న్యూమరాలజీ కండి, లక్షల కోర్సు సంపాదించండి మళ్ళీ.
మీరే న్యూమరాలజిస్ట్ కూడా కావచ్చు, సంపాదించుకోవచ్చు.
Very good.
Next నేను ఇంకా ఎవరికైనా పామిస్ట్రీ కోర్స్ కూడా ఉంది మన దగ్గర, మళ్ళీ money power master class కూడా ఉంది.
పామిస్ట్రీ ఉంది, money power master class, yoga class కూడా స్టార్ట్ అవుతున్నాయి త్వరలో.
ఎస్, నెక్స్ట్ స్టార్ట్ అయిపోతున్నాయి. Then లక్కీ నేమ్స్కి మనకి 6,999 ఉంటుంది ప్రైస్.
తర్వాత లక్కీ నేమ్స్కి మళ్ళీ వినండి ప్రైజులు.
ఎస్,
6999 అనుకుంటే కొందరు 699 అనుకుంటున్నారు.
600 6000.
ఒక ఆయన వచ్చినాడు కదా కరీంనగర్ నుంచి.
అవును, ఒకరోజు లాస్ట్ టైం కూడా ఒక అతను వచ్చారు. నేను 6999 అంటే తను 699 అనుకున్నాడు.
అలా కాదు.
సో 6999 ఉంటుంది. నేమ్ కరెక్షన్ కూడా అంతే ఉంటుంది. బిజినెస్ నేమ్స్ కి 15,999 ఉంటుంది.
దేని దానికి మీరు ఒకసారి వాట్సాప్కి వివరాలు పంపించండి అంటే మేము పంపిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఎస్, పంపిస్తాం. మీకు ఒక ఫస్ట్ కాల్ చేయండి. మీకు ఒకవేళ ఇంకా మళ్ళీ డౌట్స్ ఉంటే మెసేజ్ పెడితే నేను మీకు మళ్ళీ లిస్ట్ కూడా షేర్ చేస్తాను, లొకేషన్ కూడా షేర్ చేస్తాను, మళ్ళీ డీటెయిల్స్ కూడా మీకు మళ్ళీ చెప్తాను, ప్రైస్ లిస్ట్ కూడా చెప్తాను.
లొకేషన్ షేర్ చేస్తాం. రైట్.
మళ్ళీ వెహికల్ నెంబర్స్ కావాలనుకుంటే 6999 ప్రైస్ ఉంటుంది.
Bank account,
bank account number కూడా అంతే మనకి 6999.
bank account, vehicle number, తర్వాత mobile number.
Mobile numbers మనకి 19,999 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో ఇంకా మీకు ఇంకా మంచి నెంబర్ కావాలి, సక్సెస్ ఉండాలి కంపల్సరీ అనుకుంటే 46,999.
Very good, very good. అంటే దేని దానికే ఉందన్నమాట, అన్నీ ఒక దాంట్లో కూరగాయ కంపల్లా కాదు.
ఓకేనా? ఎస్, దేని దానికి ప్రైస్ అనుకోకండి. ఎస్
దేని దానికి కన్సల్టేషన్, దేని దానికి ప్రైజ్లు ఉంటాయి, ఇది గమనించండి.
ఎస్,
అన్నీ ఒక ప్యాకేజీలు లేవు ఇక్కడ. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము.
అవును, డిఫరెంట్ ప్రైస్. అవునవును. సో మళ్ళీ నెక్స్ట్ బెస్ట్ మ్యారేజ్ కూడా ఉంది మనకి, అక్టోబర్లో చేసుకుంటున్నాము.
తర్వాత
సో ఎవరి లైఫ్లో కానీ ప్రాబ్లమ్స్ కానీ, చిల్డ్రన్ లేకపోవడము, హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదున్నా కానీ మీరు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవచ్చు. సార్ చేస్తారు మనకి, అక్టోబర్లో చేస్తారు. సో దాని గురించి ఇప్పుడే మనం ఫీజు పే చేసుకోవాలి, లేదంటే మళ్ళీ ప్రైజెస్ ఎక్కువ అయిపోతున్నాయి.
అక్టోబర్ 1.
ఇప్పుడు లాస్ట్ మంత్ మనకు ఓన్లీ 51,000 మాత్రమే ఉండే.
999 ఉండే ఇప్పుడు.
అవును. సో ఇప్పుడు 69,000 అయింది, 69,999 అయింది.
అవును అవును, పెరుగుతూనే ఉంటుంది.
నెక్స్ట్ మంత్ మళ్ళీ పెరగబోతుంది. సో డెఫినెట్ గా మనకి సెప్టెంబర్ వరకు అది 1,59,000 ఉంటుంది, 1,59,999.
అవును,
సో ఎస్, ఈ మంచి అవకాశం ఉంది మీకు, ఇప్పుడే మీరు చేసుకోండి, then best marriage చేసుకోవచ్చు.
తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి మీరు. Very good, thank you. So మళ్ళీ మీకు ఏమన్నా అప్డేట్ ఉంటే రేపటి ఈ వీడియోలో మేము తెలియజేస్తాం, rings size కానీ ఇంక ఇన్ఫర్మేషన్.
ఓకేనా? చెప్తాం డెఫినెట్గా. So
ఓకేనా?
okay,
తప్పకుండా మీకు గోల్డెన్ టైం స్టార్ట్ కావాలని మీకు కోరుకున్నాను. Happy Bharat, happy Bharat.
thank you. Happy Bharat.